Everyone, welcome back to my new vlog. ఫైనల్గా బతుకమ్మ ఆడడానికి అయితే నేను రెడీ అయిపోయినా. సద్దుల బతుకమ్మ. ఓవరాల్గా నా అవుట్ఫిట్ ఇది. ఇది మా వారు నాకు ఇచ్చిన శారీ గిఫ్ట్. ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా మా వారు నాకు ఇచ్చిన గిఫ్ట్ శారీ అన్నమాట ఇది వచ్చేసి. ఓవరాల్గా మొత్తానికి రెడీ అయిపోయినా. మా ఆయన తీసుకొచ్చిన బ్యాంగిల్స్ కూడా పెట్టేసుకున్నారు అనమాట. సో మొత్తానికి సద్దుల బతుకమ్మకైతే వెళ్ళిపోతున్నాం. ఇంకా చాలా బాగుంటుంది వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి వీడియోకి ఒక లైక్ చేయండి.
అండ్ ఇంకా ఫైనల్గా అయితే నా అవుట్ఫిట్ ఇదన్నమాట. సో కొంచెం షార్ట్గా ట్రై చేద్దామని చెప్పేసి ఇలా షార్ట్ వీడియో లాగైతే ట్రై చేశాను.
నువ్వు గిఫ్ట్ ఇచ్చిన శారీ, మా ఆయన గిఫ్ట్ ఇచ్చిన శారీ.
సో మొత్తానికైతే ఇలా అవుట్ఫిట్ అయితే ఇలా సింపుల్గా అయితే చూస్ చేసుకున్నాను.
దాండియా, అసలు దాండియా అంత బాగా దాండియా ఆడతాం అనేది చూద్దాం.
ఇంకా దాండియా ఆడతాం కావచ్చు అని కోలాటాలు కూడా తీసుకెళ్ళాను, కానీ అవన్నీ ఏది లేదన్నమాట.
Wahrscheinlich.
మొత్తానికి మా వారు ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఇచ్చిన శారీ టూ త్రీ టైమ్సే వేర్ చేశాను.
మనకి స్టార్ట్ చేద్దాం.
ఇంకా ఈ రకంగా కలిసి వచ్చింది కదా అని చెప్పేసి దాన్ని కూడా నేను ఇంకా మా చిన్న మా సున్నిధి కూడా కొంచెం ఆల్మోస్ట్ సేమ్ సేమ్ లాగానే అనిపించింది. అందరం అయితే మంచిగా రెడీ అయిపోయి నెక్స్ట్ అయితే ఇది శిశు మందిర్ స్కూల్కి అయితే వచ్చేసినాం అన్నమాట. ఈవినింగ్ మేము వచ్చే వరకు క్వార్టర్ టు సిక్స్ అలా అయిపోయింది. ముగ్గురం కూడా ఇంకా మా చెల్లె మా స్వరూప వాళ్ళ ఇంటికి వెళ్ళేసి మంచిగా రెడీ అయిపోయి ఇంకొంచెం మార్పులు చేర్పులు చేసుకొని, నేను యాక్చువల్గా అయితే పళ్ళు లీవ్ చేసుకున్నాను. లేదక్క స్టెప్స్ లాగా వేసుకో ఇలా అయితే బాగుంటుంది అంటే సరే అని చెప్పేసి మళ్ళీ అక్కడికి వెళ్ళి మళ్ళీ కొంచెం అలా రెడీ అయిపోయి ఫైనల్గా అయితే ఇదిగో గ్రౌండ్కి అయితే వచ్చేసినాం అన్నమాట. బతుకమ్మ అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క స్పెషాలిటీ అండి, మామూలుగా కాదు అసలు. చాలా చాలా డిఫరెంట్గా క్రియేటివిటీస్ అన్నమాట. ఒక్కొక్కరు క్రియేటివిటీ ఒక్కోలాగా ఉండింది, చాలా బాగుంది. నాకైతే ఈ ఏంటిది ఇది స్వామివారి టెంపుల్ లా ఉంది చూసారా, ఇది సూపర్గా నచ్చింది అన్నమాట. ఒక్కొక్కరు ఇంకా నేను కొన్నే చూశాను హడావిడిలో, ఏది చూడాలో ఏది చూడకూడదు ఏది చూడలేదు నేను. బట్ చిన్నగా కొందరు చిన్నగా రెడీ చేసినా కానీ చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. నాకు కూడా ఒకటి మైనస్ పాయింట్ ఏమనిపించింది అంటే మనం కూడా బతుకమ్మ ఎందుకు చేయకూడదు అని చెప్పేసి కొంచెం మైండ్లో థాట్ అయితే వచ్చింది. నెక్స్ట్ ఇయర్ నుంచి నేను కూడా బతుకమ్మ పేరుస్తాను అని ఫిక్స్ అయిపోయాను ఇంకా. సో నేను మా స్వరూప మా సునీత ముగ్గురం అయితే గ్రౌండ్కి అయితే వచ్చేసినాం అన్నమాట. అప్పటికే స్టార్ట్ చాలా స్టార్ట్, ఇంకా మేమే లేట్ అనుకున్నాము. అప్పటికి చాలా అయితే ప్రోగ్రామ్ కంటిన్యూ అవుతూ ఉంది. మేము రెడీ అయిపోయి ఇంకా ఎవరైనా ఎప్పుడే వస్తారా అని చెప్పేసి అనుకున్నాం, కానీ యాక్చువల్గా ఫోర్ థర్టీ నుంచే స్టార్ట్ అయిందంట, ఫోర్ ఫోర్ థర్టీ నుంచే స్టార్ట్ అయిందంట. ఇంకా అందుకనే ఇక్కడ గౌరమ్మ దగ్గర అయితే పసుపు కుంకుమ అక్షింతలు వేసేసి అయితే దండం పెట్టేసుకున్నాము. దాని తర్వాత ఇంకా ప్రోగ్రాంలోకి అయితే ప్రొసీడ్ అయిపోయినాము. ఒకటి మైనస్ ఏంటంటే నేను నేను బతుకమ్మ ఆడుతున్నప్పుడు ఎవరు వీడియో తీసేవాళ్ళు లేరు. మా పొట్టి పిల్ల తీసింది అనుకున్నాం కానీ అది రాలేదన్నమాట. సో అందుకనే మా వైషు తీస్తుంది అనుకున్నాను కానీ దాన్ని చూపించాను కానీ రికార్డింగ్ అవ్వలేదు, మేబీ అది మైనసే. సో అలా జరిగిపోయింది. పాస్ట్ is past, అది ఏమో కావాలని చేయలే అది. పోనీ మేము బతుకమ్మ ఆడుతున్నప్పుడు అసలు ఏ వీడియో లేదు. నేను కొంచెం లైవ్లో పెట్టానేమో కావచ్చు, లైవ్లో ఉంది కొంచెంగా. ఇంకా అంతకు మించింది మేము ఆడింది ఏ వీడియో రికార్డ్ అవ్వలేదన్నమాట. ఫైనల్గా అన్ని బతుకమ్మలు అలా చూస్తూ ఉన్నాము. ఒక్కొక్కటి ఒక్కొక్కటి డిఫరెంట్గా ఉన్నాయి, కానీ ఒక్కొక్కరు గెటప్స్ చూసారా మామూలుగా రెడీ అవ్వలేదు అసలు. ఇంకా పోతే మన ఫాలోవర్స్ కూడా కొంతమంది కలిశారు. అక్క మీరు మీ రీల్ మేము ప్రతిదీ చూస్తూ ఉంటాము, వీడియో చూస్తూ ఉంటాము అంటే చాలా చాలా హ్యాపీగా అనిపించింది.
నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలో చెప్పాను కదా, సో ఈ గ్రౌండ్కి వస్తున్నాను ఈవినింగ్ అంటే ఇంకా కొంతమంది ఒక పది పదిహేను మంది దాకా కలిసారనుకోండి. బట్ అందరూ ఒకే దగ్గర రారు కదా బతుకమ్మ ఆడడానికి, ఎవరి ఏరియాలో వారు వెళ్తారు కాబట్టి మేబీ అందరికీ పాసిబుల్ ఉండదు. చూద్దాం నెక్స్ట్ టైం ఇంకెప్పుడైనా, ఎందుకంటే వాళ్ళ ఏరియాకి వాళ్ళకి ఏది దగ్గర ఉంటుందో అక్కడికి వెళ్ళి బతుకమ్మ ఆడుతుంటారు కాబట్టి ఇంకా అలాగా. ఇంకా నేనైతే ఇదిగో ముగ్గురం ఇలా కొంచెం అండ్ మా స్వరూప అండ్ ఇంకో సూర్యాతక్క అని చెప్పేసి నా పాత వీడియోస్లో చాలాసార్లు చూసే ఉన్నారు వీడియోస్, ఇంతకుముందు వీడియోస్లో. ఇంకా అక్క వాళ్ళ బతుకమ్మ అన్నమాట. ఇంకా అందరం కూడా గ్రౌండ్కి వచ్చేసి కొన్ని పిక్స్, చీకటి అయిపోయింది అసలు, ఎర్లీగా వస్తే కొంచెం ఫొటోస్ తీసుకుందాం అనుకున్నాను కానీ అసలు కుదరలేదు. ఈ రెడీ అయిపోయి ఇదంతా చేసేవరకు ఇంట్లో పనులతో ఇవన్నీ చేసుకొని వచ్చేవరకు కొంచెం లేట్ అయిపోయింది అనుకోండి. ఎవరి పనులు వాళ్ళండి, ఇక్కడే ఆడాలి బతుకమ్మ అని ఏది లేదు. ఎవరి గుంపులు వాళ్ళకి, ఎవరి గ్యాంగ్ వాళ్ళకి, ఎవరి కాలనీలు వాళ్ళకి. కానీ ఈ చిన్న పెద్ద ఏజ్తోనే అస్సలు వ్యత్యాసమే లేదన్నమాట. ఒకరికి ఎవరికి వారే కాంపిటేటివ్. అసలు ఎంత కాంపిటీషన్ ఉందంటే ఏజ్ కొంచెం పైబడినా కానీ అసలు ఎక్కడ తగ్గేదే లేదు. అంటే వయసుకు ఉన్న వాళ్ళకంటే కొంచెం వయసు పైబడిన వాళ్ళే డ్యాన్స్ సూపర్గా చేస్తూ ఉన్నారు. అసలు ఎంత ఎనర్జెటిక్ అంటే మామూలుగా కాదు. బట్ ఎనీవేస్ అండి, ఇయర్లీ వన్స్ ఈ పండగ కోసం అందరూ లేడీస్ అందరూ కూడా వెయిట్ చేస్తూ ఉంటారు. నైన్ డేస్ నైన్ కొత్త చీరలు, నవరాత్రులు, ఈ బతుకమ్మ ఆటలు ఒకటికి మించి ఒకటి ఉంటాయి. సంవత్సరంలో ఇంతకు మించి పెద్ద పండగ ఏది ఉండదు. దసరానే పెద్ద పండగ. తెలంగాణ వాళ్ళకి దసరానే పెద్ద పండగ కదండి. పెద్ద పండగ అంటే ఇంకా ఉంటుంది కదా హడావిడి, మామూలుగా ఉండదు. ఇంకా కొన్ని ఛానల్స్ కొందరైతే లైవే పెట్టేస్తున్నారు. ఎవరు బిజీలో వాళ్ళు, అసలు కళ్ళు సరిపోవట్లేదు ఎటు చూసినా. అసలు ఏమంటారు, చమక్ చమక్ మొత్తం జిగేలు జిగేలే, అంతా అంత బ్యూటిఫుల్గా ఉంది అసలు. రెండు కళ్ళు సరిపోలేవనుకోండి. ఈ అంతా బతుకమ్మ ఆటలు ఇవంతా చూడ్డానికి అసలు మామూలుగా లేదు, బీభత్సంగా ఉంది. ఈ అమ్మాయి కూడా మన సబ్స్క్రైబర్ అంట, ఫాలోవర్ అక్క, నేను మీ ప్రతి వీడియో చూస్తాను అని చెప్పేసి అనింది. అలా నన్ను చూడగానే పాపం పరిగెత్తుకుంటూ వచ్చి హగ్ చేసుకుంది అన్నమాట. బట్ ఓవరాల్గా ఏదైనా కానీ చాలామంది సబ్స్క్రైబర్స్ అయితే మీట్ అయ్యారు. లాస్ట్లో ఒక ఫోటో దిగుదాం అక్క అని చెప్పేసి అనింది, కానీ ఏమో మళ్ళీ ఎక్కడ మిస్ అయిపోయిందో ఏమో తెలియదు. సో ఫైనల్గా ఇక బతుకమ్మను కొంచెం ఇలా ఫొటోస్ కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము. ఆల్రెడీ కింద పెట్టిన బతుకమ్మను తీయకూడదు కాబట్టి మేము తీసుకొస్తున్న బతుకమ్మను తీసుకుని ఇలా ఫొటోస్ అయితే కొన్ని దిగామన్నమాట. ఫోటోలు, వీడియోలు ఇంకా అన్నీ. బట్ మొత్తానికి మా వైషు అయితే ఒక పని చేసేసింది. అసలు డ్యాన్స్ చేస్తున్నప్పుడు కెమెరా ఆన్ చేయడమే మర్చిపోయింది మా వైషు గాడు. పాపం మేబీ దానికి తెలియలేదేమో, అదొకటైతే మిస్ అయిపోయింది బతుకమ్మలో. ఫైనల్గా కొన్ని ఫొటోస్ ఇలా తీసుకున్నాము. నేను అసలు లాస్ట్ ఇయర్ కూడా వెళ్ళాను, కానీ నేను last year Bathukamma just video record చేశాను, కానీ నేను అసలు రెడీ అవ్వలేదు. మామూలుగా డ్రెస్సెస్ వేసుకొని వెళ్ళాను, ఎందుకంటే లైవ్ కూడా షూట్ చేశాను. ఏమో చాలామంది చూస్తున్నారో లేదో నాకు తెలియదు అప్పుడు, కానీ అప్పుడు కొంచెం అలా షూట్ చేశాను నేను. బట్ నేను రెడీ అవ్వలేదు. బట్ ఏదైనా కానీ ఇలా వెళ్తేనే చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. సో అలాగా మన సబ్స్క్రైబర్ని మీట్ అవుతూ కొంతమంది తెలిసిన వాళ్ళు, రిలేటివ్స్, చుట్టాలు అంతా ఇంకా కొంచెం పరిచయం చేసుకుంటూ మాట్లాడుకుంటూ వీడియోలు తీసుకుంటూ ఈచ్ అండ్ ఎవ్రీ మినిట్ చాలా చాలా హ్యాపీగా అనిపించింది. అంతా బాగానే ఉంది. కానీ బతుకమ్మ ఆడే లాస్ట్ మినిట్లో అంటే మంచి ఊపు మీద ఉన్నప్పుడు కొంచెం వర్షం అయితే డిస్టర్బ్ చేసింది. Seven thirty quarter eight last eight వరకే అంత కంప్లీట్ అయిపోయింది. సెవెన్ థర్టీకి అప్పటికే చినుకులు పడడం స్టార్ట్ అయిపోయింది అన్నమాట. ఇక్కడ వచ్చేసి మా మాజీ చైర్మన్ అన్నమాట. ఇంకా అందరం కలిసి కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము, పిక్స్ కొన్ని వీడియోస్ అలాగా. చెప్తున్నాను కదండి, ఒక్కరొకరు అసలు మామూలుగా రెడీ అవ్వలేదు, చెప్తున్నాను కదా. పిల్ల చిన్న పిల్లలు అయితే ఒక్కొక్కరు ఎంత క్యూట్గా ఉన్నారు అసలు. వాళ్ళనైతే ఆడపిల్లలు అలాగే చూస్తా ఉండాలనిపించింది. ఆ హాఫ్ శారీస్ వాళ్ళ డ్రెస్ అబ్బా మామూలుగా లేదు. ఇక ఫైనల్గా వర్షం స్టార్ట్ అయిందని చెప్పేసి బతుకమ్మ అయితే ఇదిగో నిమజ్జనం చేస్తూ ఉన్నారన్నమాట. ఇంకా మొత్తానికి ఆల్మోస్ట్ ఇంకా కొంచెం వర్షం స్టార్ట్ అవ్వగానే ఇంకా బతుకమ్మలు అయితే స్టార్ట్ చేసేసిరన్నమాట. అంతే తీసుకురావడము, నీళ్ళల్లో నిమ అమ్మవారిని గౌరమ్మని నిమజ్జనం చేయడము, ఈ ప్రాసెస్ అంతా జరుగుతూ ఉండింది. ఏమో అనుకోకుండా సడన్గా మంచి ఎంజాయ్ చేసే టైంలోనే వర్షం ఇదిగో చినుకులు చినుకులు స్టార్ట్ అయిపోయింది అప్పటికి. ఇంకా ఒకేసారి బతుకమ్మలన్నీ ఇక్కడికి వచ్చేసరికి మొత్తానికి క్రౌడ్ కూడా కొంచెం ఎక్కువనే అయిపోయింది అనమాట. నేను లాస్ట్ ఇయర్ కూడా సేమ్ ఈ గ్రౌండ్కి వెళ్ళాను, సాయిబాబా టెంపుల్కి వెళ్ళాను, కామారెడ్డిలో ఉన్న సాయిబాబా టెంపుల్కి ఒక రెండు మూడు చోట్లకు వెళ్ళాను. కానీ ఈసారి ఏం వెళ్ళలేదు. జస్ట్ ఇలా కాసేపు మంచిగా ధూమ్ధామ్గా ఆటలు అన్నీ చేసుకొని మంచిగా చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఎక్కకైతే లక్కీ డ్రాలో లక్కీ డ్రా కూడా పేరు రాసుకున్న వాళ్ళకి కొంచెం గిఫ్ట్స్ ఇచ్చారన్నమాట. ఎక్కకు కూడా లక్కీ డ్రాలో గిఫ్ట్ వచ్చింది. గిఫ్ట్ ఏమి ఇచ్చిరంటే శారీ వచ్చిందన్నమాట. అందుకని నేను రివీల్ చేస్తున్నాను. తర్వాత ఇక గౌరమ్మని అందరం కూడా కొంచెం తలా కొంచెం కుంకుమ పసుపు అన్నీ కూడా పెట్టేసుకున్నాం మొత్తానికి ఫైనల్గా. ఎనివే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. నా కెమెరా పైన వర్షం చినుకు పడ్డట్టుంది, అందుకనే మీకు కొంచెం వీడియో అలా కనిపిస్తుంది అన్నమాట. చినుకులు వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఈ సంవత్సరం అయితే దుర్గమాత కూర్చున్నప్పటి నుంచి కంటిన్యూస్గా మోస్ట్లీ అయితే వర్షం పడుతూనే ఉంది, అసలు మామూలుగా కాదు. ఎలాంటి ఎంజాయ్మెంట్ లేకుండా చేసేస్తుంది. అందుకని చెప్పేసి మా బతుకమ్మ ఆల్రెడీ మేము నిమజ్జనం చేసేసినాం. ఇంకా అందరు వర్షం స్టార్ట్ అయింది కదా అని చెప్పేసి పరిగెత్తుకుంటూనే వస్తున్నారు వన్ బై వన్ అందరు కూడాను. సో మొత్తానికి ఇది మా బతుకమ్మ సెలబ్రేషన్ చాలా చాలా బాగా అనిపించింది. మరి మీరందరూ కూడా ఎలా ఎంజాయ్ చేశారు బతుకమ్మ సెలబ్రేషన్?
ఇంటికి వచ్చేసినాం.
హ్యాపీనా?
ఫుల్ వర్షం. మా ఆయన ఆల్రెడీ తింటుండు రొట్టె కర్రీ. లక్కీ ఆడ ఇగో ఈడ కూర్చున్నాడు. లాస్ట్ మినిట్లో వర్షం అందుకుంది. కొంచెం లైట్గా బాగా తడిచినాం, లైట్గా ఏం లేదు, పర్లేదు మంచిగానే తడిచినాం. ఓవరాల్గా బతుకమ్మ సెలబ్రేషన్ అయిపోయింది. నెక్స్ట్ బతుకమ్మ ఎక్కడో తెలుసు కదా, రుద్రంగి బతుకమ్మ. అది పండగ తర్వాత అక్కడికి వస్తా అప్పుడు.
అండ్ ఇంకా నేను ఫ్రెష్ అప్ అయిపోయినా, ఫ్రెష్ అప్ అయ్యి నేను తినేసిన ఆల్రెడీ. లక్కీ తల్లి కూడా తినిపించేసిన, మెడిసిన్స్ కూడా వేసేసిన అన్నమాట. ధీరజ్ తింటుండు. ధీరజ్ ఏమో ఇంకో అక్క ఉందని చెప్పాను కదా, సుజాత అక్క. ఇంకా మా అక్క అయితే నేను ఇంటికి వెళ్ళలేదు, ఇంటికి వెళ్దాము మీ అందరి కోసం వంటలు చేసిన తినేసి వెళ్ళండి అంటే ఇంకా మా సరుపస్సుని అందరు వెళ్ళారు. కానీ నాకే అసలు మనసు ఒప్పుకోలేదు లక్కీ అన్ని దగ్గర, అందుకని నేను ఫాస్ట్గా తొందరనే వచ్చేసిన. ఇంకా అందుకని తర్వాత పులిహోర పంపించింది అన్నమాట మా చెల్లెలతోని. ధీరజ్ అయితే ఇంకా పులిహోర తింటా ఉన్నాడు. ఇది మా ఇంటి ముందరున్న దుర్గామాత, రుద్రసేన దుర్గామాత. సో ఈవినింగ్ టైం అంటే eleven o'clock, eleven eleven థర్టీకి ఇలా మొత్తం డైలీ అయితే దాండియా సూపర్. అసలు నేను ఒక్కరోజు కూడా వెళ్ళలేదు, నాకు అసలు వీలే కాలేదు ఈ మధ్య. చూద్దాం వీలైతే వెళ్ళ వెళ్ళడానికి ట్రై చేద్దాం దాండియా ఆడడానికి. సో మొత్తానికి చాలా చాలా హ్యాపీగా ఈ వీడియో అయితే ఎలా అనిపించింది మీరు అందరూ కూడా తప్పకుండా కామెంట్ చేయండి. మనం కూడా దాండియా ఆడడానికి ట్రై చేద్దాం ఒకరోజు వీలు చూసుకొని అని అనుకుంటున్నాను, కానీ అస్సలు కుదరట్లేదు. అంత లక్కీ అన్న దగ్గర మా ఆయన కూడా లేడు. మా ఆయన కూడా ఆయన కొంచెం వర్క్లో బిజీ ఉండి, ఆయన వీడియో కూడా నెక్స్ట్ వీడియో చాలా బాగుంటుంది, అప్పుడు షేర్ చేస్తాను. ఇంతకు ఎక్కడికి వెళ్ళిరు ఏందనేది అని చెప్తానన్నమాట. సో మొత్తానికి ఇది ఇవాళ busy busy schedule. So after one week నుంచి అనుకుంటున్న ప్రోగ్రామ్ ఇంతటితో కంప్లీట్ అయిపోయింది. సో బతుకమ్మ కంప్లీట్ అయిపోయింది అన్నమాట సక్సెస్ఫుల్లీ. సో ఇది మా కామారెడ్డిలో ఉన్న బతుకమ్మ. సో మేము ఆడిన బతుకమ్మ. నా వీడియో ఒక్కటే కొంచెం మిస్ అయిందని కొంచెం బాధ అయితే ఉండింది. బట్ ఎనీవేస్ ఏది జరిగినా మన మంచికే. సో ఇది ఇవాల్టి వీడియో. వీడియో ఎలా అనిపించింది, నచ్చిందా? మీరందరూ కూడా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much for watching.